ProfitAndLoss, లాభ నష్టములు. మనం అర్థమెటిక్లో భాగంగా ప్రాఫిట్ అండ్ లాస్ మనం పర్సంటేజ్ చూసాం కదా, వాటికి కనెక్ట్ అయి ఉంటుందన్నమాట. సో లాభ నష్టములు అనేది మన నిత్య జీవితంలో చాలా జరుగుతుంటాయి మనకివి. ఇప్పుడు ఇక్కడ ఒక వస్తువును, ఇప్పుడు ఈ పెన్ ఉందనుకోండి సార్, దీన్ని ఒక వంద రూపాయలకు ఖరీదు చేసాం, వంద రూపాయలకు ఖరీదు చేసాం. లేదంటే ఆయన ఒక మనం మనకు ఒక షాప్ ఉందనుకోండి, ఎక్కడో మనం బయట మనం హోల్సేల్లో వంద రూపాయలకు తెచ్చుకున్నాం. తెచ్చుకొని దీని మీద ఎంత ఒక నూట యాభై రూపాయలని మనం ఎంఆర్పి ఫిక్స్ చేసాం. దాంట్లో ఏం చేసాము, ఎవరైనా అడిగినప్పుడు కొంచెం డిస్కౌంట్ ఏమైనా ఇస్తారా అంటే ఒక ట్వంటీ రూపీస్ డిస్కౌంట్ ఇచ్చాం. అంటే వంద రూపాయలకు మనం ఖరీదు చేసి నూట యాభై రూపాయలు ప్రైస్ దాని మీద ఎంఆర్పి పెట్టి ఇరవై రూపాయలు తగ్గించి నూట ముప్పై రూపాయలకు మనం సేల్ చేసాం. ఇందులో మనం కొన్నది ఎంత వంద రూపాయలు, అమ్మింది ఎంత నూట ముప్పై రూపాయలు, డిస్కౌంట్ ఎంత ఇచ్చాం ఇరవై రూపాయలు, మా ఎంత మార్కెట్ ప్రైస్ ఎంత నూట యాభై రూపాయలు. ఇట్లా మనకేమవుతుంది అని అంటే ఈ ఇందులో ఎంత లాభం వచ్చింది, ఎంత నష్టం వచ్చింది, ఎంత డిస్కౌంట్ ఇచ్చాము, ఇవే వీటి మీదనే మన ప్రశ్నలు ఉంటాయి అన్నమాట. సో కాబట్టి మనకి ఇందులో ఇది జనరల్గా మీరు అనుకోండి అంతే తప్ప ఇది ఇదొక చాప్టరు ఇదొక సబ్జెక్ట్ అనుకుంటే మనం అంత కన్ఫ్యూజ్ అయిపోతాం. అట్లొద్దు, మనం ఒక బిజినెస్ చేస్తున్నాం, మనం ఒక షాప్ ఉంది మనకు అన్నట్టుగా అనుకోండి, అప్పుడు ఈజీగా అర్థమవుతుంది మనకు. సో రైట్, ఇప్పుడు ఇక్కడ ఒకసారి సూత్రాలు ఒకసారి ఐడియా కోసం రాసుకుందాం మనం. సూత్రాలు ఏంటిది అని అంటే ఇక్కడ ప్రాఫిట్ ఈక్వల్స్ టు ప్రాఫిట్ అంటే లాభము ఈక్వల్స్ టు అమ్మిన వెల మైనస్ కొన్న వెల అన్నమాట. అమ్మిన వెల మైనస్ కొన్న వెల అంటే sales price minus cost price అన్నమాట. నెక్స్ట్ లాస్ నష్టము ఈక్వల్స్ టు నష్టము ఈక్వల్స్ టు కొన్న వెల మైనస్ అమ్మిన వెల, cost price minus sales price అన్నమాట. Next profit percent, profit percent అంటే లాభ శాతము. లాభ శాతం అంటే లాభము బై కొన్న వెల ఇంటూ హండ్రెడ్ అనమాట. సో నష్ట శాతం లాస్ పర్సంటేజ్ అడిగాడు అనుకోండి, నష్ట శాతము అన్నప్పుడు నష్టము బై కొన్న వెల ఇంటూ హండ్రెడ్. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే లాభ శాతమైన బేస్ డినామినేటర్ వచ్చేసి కొన్న వెలనే, నష్ట శాతమైన కొన్న వెలనే ఉంటుందన్నమాట. మనకిందులో అమ్మిన కొన్న వేల కనుక్కోమన్నాడు అనుకోండి, కొన్న వేల కనుక్కోమన్నప్పుడు కొన్న వేల సిపి కనుక్కోమన్నప్పుడు సేల్స్ ప్రైస్ అమ్మిన వేల into hundred by hundred plus or minus R percent అనమాట. ఆర్ అంటే లాభము లేదా నష్టం అనమాట. లాభం కావచ్చు నష్టం కావచ్చు. అదే అమ్మిన వేల కనుక్కోమన్నాడు అనుకోండి సార్, సేల్స్ ప్రైస్ కనుక్కోమన్నాడు అనుకోండి, సో కొన్న వేల Into hundred plus or minus ఆరు పర్సెంట్ బై హండ్రెడ్ అనమాట. ఇక్కడ గమనించండి, ఈ ప్లస్ ఎప్పుడు తీసుకుంటాం అంటే లాభం వస్తే ప్లస్ తీసుకో, నష్టం వస్తే మైనస్ తీసుకో. ఇవి జనరల్గా మనకి ఇందులో మనకు ప్రిన్సిపల్స్ అనమాట. ఇందులో ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టుగా మనం ఏం చెప్పాం, దీన్ని ఒక ఏం చేసామంటే ఎంఆర్పి వచ్చేసి మార్కెట్ ప్రైస్ అనొచ్చు, దీన్ని లేబుల్డ్ ప్రైస్ అనొచ్చు, ప్రింటెడ్ ప్రైస్ అనొచ్చు. మార్కెట్ ప్రైస్ నూట యాభై రూపాయలు దీని మీద పెట్టాం. అతను ఒక డిస్కౌంట్ అడిగితే ఇరవై రూపాయలు డిస్కౌంట్ ఇచ్చాం, నూట ముప్పై రూపాయలకు అమ్మేసాం. దీన్ని ఏమంటాం, సేల్స్ ప్రైస్. అంటే మనకు ఎంత పడింది అని అంటే వంద రూపాయలు మనకు పడింది. అంటే సిపి వచ్చేసి హండ్రెడ్ రూపీస్. ఈ గ్యాప్ ఏదైతే ఉందో ఇది. ఇప్పుడు ఇక్కడ చూడండి, దీన్నేమో ఎంఆర్పి అంటాం. అంటే ఎంఆర్పి అంటే మనకు కనిపించే ప్రైస్, ప్రింటెడ్ ప్రైస్, ప్రకటన వేల, ముద్రణ వేల, లేబుల్డ్ ప్రైస్ అలా అంటాం. ఇరవై రూపాయల పేరేంటి డిస్కౌంట్. ఈ నూట ముప్పై రూపాయలను ఏమని పిలుస్తావు నువ్వు, అమ్మినాం అంటాం. ఈ ముప్పై రూపాయలు ఏంది నీకు లాభం, ఈ వంద రూపాయలు ఏంది నీకు కొన్నాం. ఇక చాప్టర్ అంతా కూడా దీని పేరేమో డిస్కౌంట్ అనమాట, దీని పేరేమో ప్రాఫిట్, లాభం అనమాట. ఇది కొన్న వేళ. ఇవే వీటికి సంబంధించే మనకు ఈ చాప్టర్ అంతా కూడా ఉంటుందన్నమాట. మనం ఇప్పుడు అవి ప్రిన్సిపల్స్ చూసుకున్నాం కదా. ఇప్పుడు క్వశ్చన్లో భాగంగా మనకి ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి, ఒక వ్యక్తి ఒక వస్తువును నాలుగు వందల రూపాయలకు ఖరీదు చేసి దానిని ఐదు వందల రూపాయలకు అమ్మాను, అయినా వచ్చే లాభము మరియు లాభ శాతం ఎంత అన్నాడు. మీరు జనరల్గా ఆలోచించండి, మనకే ఒక షాప్ ఉంది. షాప్ ఉంటే ఏం చేసాం మనం, నాలుగు వందల రూపాయలకు మనం తెచ్చి ఐదు వందల రూపాయలకు అమ్మినాం. ఏమైతే చెప్పండి, నాలుగు వందలకు కొనుక్కొని దీన్ని నాలుగు వందలకు ఖరీదు చేసి ఐదు వందల రూపాయలకు అమ్మినాం అంటే వంద రూపాయలు లాభం వస్తుందా లేదా? అవునా? సో కాబట్టి అది లాభం అన్నమాట. దీన్ని కొంచెం ఐడియా కోసం ఫస్ట్ మనం రాసుకుందాం. కొన్న వేల సిపి, కొన్న వేల కాస్ట్ ప్రైస్ అన్నమాట. సి అంటే కాస్ట్, ఎస్ అంటే సేల్, అది గుర్తుపెట్టుకోండి. కొన్న వేల వచ్చేసి ఎంత, ఇక్కడ నాలుగు వందల కొన్నాం. నెక్స్ట్ అమ్మిన వేల సేల్స్ ప్రైస్, అమ్మిన వేల వచ్చేసి ఎంత, ఐదు వందలు. ఇక్కడ లాభము అని అన్నాడు, profit equals to sales price minus cost price. అయితే ఐదు వందలకు అమ్మినావు, నాలుగు వందలకు కొన్నావు, అంటే ఎంత సార్, వంద రూపాయలు మనకు లాభం అన్నమాట. సో హండ్రెడ్ రూపీస్ ప్రాఫిట్ అంటే కొన్ లాభం ఎంత అనేది ఒక ప్రశ్న, లాభము అని అన్నాడు. నెక్స్ట్ లాభ శాతం అన్నాడు. ఇక్కడ ఈ లాభ శాతం ప్రాఫిట్ పర్సంటేజ్ అన్నప్పుడు ఎప్పుడైనా కూడా లాభము ఎంత వచ్చింది నీకు, వంద రూపాయలు వచ్చింది. ఎంత పెట్టుబడి పెట్టాం మనము, నాలుగు వందలు పెట్టామా, ఐదు వందల, నాలుగు వందలు, నాలుగు వందలకు వంద రూపాయలు పర్సంటేజ్ అంటే ఇంటూ హండ్రెడ్. ఇది కట్ చేసుకుంటే టూ జీరోస్ కట్, ఇది వచ్చేసి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనమాట. అంటే ఇక్కడ రెండు అడిగాడు, లాభము మరియు లాభ శాతం, వంద రూపాయలు ప్లస్ ఇరవై ఐదు శాతం అంటే ఇది నీ ఆన్సర్ వస్తుంది. వంద రూపాయలని టెంప్ట్ అయితే మరి ఇక్కడ పది శాతం ఉంది, అట్లా కాదు, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనమాట. రఫ్గా చేయొచ్చు, రఫ్గా చూడండి, ఇక్కడ నాలుగు వందల రూపాయలకు నీకు వంద రూపాయల లాభం వచ్చింది. పర్సంటేజ్ అంటే వందకు ఎంత అన్నమాట.
లాభ శాతం ఎంత అంటే పర్ హండ్రెడ్కు క్యాలిక్యులేట్ చేసుకుంటాం. Hundred into hundred divided by four hundred. ఇది కట్ చేస్తేనే మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వస్తుందన్నమాట. లేదా ఇలా అనుకోవచ్చు, వంద రూపాయలు ఎంత పెట్టుబడి పెడితే నాలుగు వందలకు వంద వచ్చింది, పర్సంటేజ్ అంటే వంద ఎంత అని వేసుకోవచ్చు. ఇది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనమాట. అవునా? So right. Next, ఒక వర్తకుడు ఒక సైకిల్ను ఆరు వందల రూపాయలకు ఖరీదు చేసి దానిని ఐదు వందల డెబ్బై రూపాయలకు అమ్మాను. అయినా నష్ట శాతము ఎంత అని అన్నాడు. ఆరు వందలకు కొని ఐదు వందల డెబ్బైకి అమ్మిండు. జనరల్ ఆరు వందలకు కొని ఐదు వందల డెబ్బైకి అమ్మితే ఏం జరుగుతుందో చెప్పండి, మనకు లాస్ వస్తుంది అనమాట. ఇక్కడ నష్ట శాతము ఎంత అన్నాడు. ఎంత లాస్ వచ్చిందో ఒకసారి చూద్దాం మనం. సో లాస్ వచ్చేసి, నష్టము వచ్చేసి మనకి ఇక్కడ ఎంత సరి, ఆరు వందలకు కొని ఐదు వందల డెబ్బైకి అమ్మినామంటే నీకు ముప్పై రూపాయలు లాస్ అయినామా లేదా చెప్పండి. ముప్పై రూపాయలు లాస్. ఇక్కడ నీ పెట్టుబడి చెప్పండి, ఆరు వందల ఐదు వందల డెబ్బై మనకు ఆరు వందల రూపాయలు అంటే ఆరు వందలకు ముప్పై రూపాయలు లాస్ వస్తుంది. లాస్ పర్సంటేజ్ అడిగాడు ఆయన, నష్ట శాతం అడిగాడు. సో మూ ఆరు వందలకు ముప్పై రూపాయలు లాస్ అంటే పర్సంటేజ్ అంటే వంద అనమాట. సో ఇది కట్ చేసుకుంటే మీ వీలుని బట్టి చేసుకోండి ఇందులో. సో ఈ టూ జీరోస్ క్యాన్సిల్ చేసుకుంటే ఆరు, ఇది ఐదు శాతం. So five percentage answer. లేదా మనం ఇంతకుముందు చెప్పినట్టు ఎప్పుడైనా కూడా మన పెట్టుబడి ఎంత ఇక్కడ ఆరు వందలు కదా, ఆరు వందలు పెడితే ముప్పై రూపాయలు లాస్ అయిపోయాం. పర్సంటేజ్ అంటే వందకైతే ఎంత, cross hundred into thirty divided by six hundred అనమాట. ఈ టూ జీరోస్ క్యాన్సిల్, ఇది five times. So five percent is the answer. ఎంత లాస్, లాస్ పర్సంటేజ్ ఎంత అని అన్నాడు. So five is the answer. Next question మనం చూద్దాం. ఒక మెకానిక్ ఒక పాత స్కూటర్ను ఐదు వేల ఆరు వందల రూపాయలకు ఖరీదు చేసి దానిపై రిపేర్ల కొరకు ఎనిమిది వందల రూపాయలు ఖర్చు చేసి ఎనిమిది వేల రూపాయలకు అమ్మాడనమాట. ఇక్కడ చూడండి, అతనికి వచ్చిన అసలు లాభ శాతం ఎంత అంటున్నాడు. ఇప్పుడు నీ పెట్టుబడి అనేది ఐదు వేల ఆరు వందలు మాత్రమే కాదు, ఎంత ఐదు వేల ఆరు వందలకు కొని వెంటనే అమ్ముతున్నావు, మనం ఏమన్నా అమ్మట్లేదు కదా, మళ్ళీ రిపేర్ చేయించాం. అంటే నీ పెట్టుబడి జేబులకెళ్ళి నువ్వు పెట్టింది ఎంత అంటే ఆరు వేల నాలుగు వందలు నీ పెట్టుబడి అన్నమాట. కొన్న వేల ఎంత అంటే ఆరు వేల నాలుగు వందలు. నువ్వు అమ్మింది ఎంతకి ఇక్కడ సేల్స్ ప్రైస్ ఎంత ఎనిమిది వేలు, అంటే ఆరు వేల నాలుగు వందలు నీ పెట్టుబడి, ఎనిమిది వేలు నువ్వు అంటే పదహారు వందల రూపాయలు నీకు ప్రాఫిట్ వచ్చిందనమాట. ఇక్కడ గమనించండి, మనము రిపేర్ చేయించామా, పెట్రోల్ పోయించామా, ట్రాన్స్పోర్టేషన్ ఖర్చా, మన భోజనం ఖర్చా, ఇదంతా కాదు. మనము మన షాపుకి వచ్చేంత వరకు ఏదైతే జేబుల నుంచి పెట్టిందంతా కూడా పెట్టుబడి కిందకే లెక్క. కాబట్టి మీకు మొత్తం ఆ బండి మన దగ్గరికి రావడానికి ఆరు వేల నాలుగు వందలు ఖర్చు అయింది. నీకు ఎనిమిది వేలకు అమ్మినావు అంటే ఎంత లాభం వచ్చింది పదహారు వందలు. అంటే ఆరు వేల నాలుగు వందలు పెట్టుబడి పెడితే పదహారు వందల రూపాయలు లాభం వచ్చింది. పర్సంటేజ్ అంటే వందకైతే ఎంత అన్నమాట. పర్ హండ్రెడ్ క్యాన్సిల్ చేస్తాం, క్యాలిక్యులేట్ చేద్దాం. సో ఇక్కడ by six thousand four hundred. ఇది కట్ చేసుకుంటే ఫోర్ టైమ్స్, ఇది కట్ చేసుకుంటే twenty five. So twenty five percent మనకు ఆన్సర్ అవుతుంది. ఇదంతా ఇట్లా కాకుండా మనం డైరెక్ట్గా ఎలా చేయొచ్చు అంటే ప్రాఫిట్ పర్సంటేజ్ అంటే నీ పెట్టుబడి ఎంత ఆరు వేల నాలుగు వందలు, నీకు వచ్చిన లాభం ఎంత అంటే పదహారు వందలు, ఆరు వేల నాలుగు వందలకు పదహారు వందలు లాభం, పర్సంటేజ్ అంటే వందకు ఎంత, డైరెక్ట్గా మనం ఇట్లా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వేసుకోవచ్చు అనమాట. ప్రతిసారి అట్లా చేయాలని ఏం లేదు, దీని అర్థం అదే. నెక్స్ట్, ఒక వర్తకుడు ఒక వస్తువును నాలుగు వందల యాభై రూపాయలకు ఖరీదు చేసి దానిని పది శాతం లాభంతో అమ్మదలిచిన దాని అమ్మకపు వెల ఎంత అని అన్నాడు. సో నాలుగు వందల యాభై రూపాయలకు కొన్నాము, కొని దాని మీద ఒక టెన్ పర్సెంట్ లాభం వేసుకొని అమ్ముదాం అనుకుంటున్నాం. దీన్ని రెండు మూడు రకాలుగా చేసుకోవచ్చు మనము. ఎప్పుడైనా కూడా గుర్తుపెట్టుకోండి, కాస్ట్ ప్రైస్ అనేది ఆల్వేస్ హండ్రెడ్ పర్సెంట్గా తీసుకోవాలి. కొన్న వేళ ఎప్పుడు కూడా మనం హండ్రెడ్ పర్సెంట్, ఎంఆర్పి కూడా వస్తుంది, అది కూడా హండ్రెడ్ పర్సెంటే తీసుకోవాలి. చివరి ప్రశ్నలో వచ్చేప్పుడు చూద్దాం. So hundred percent of amount is equals to four fifty అన్నమాట. ఇక్కడ సేల్స్ ప్రైస్, సేల్స్ ప్రైస్ అనేది ఎప్పటికీ ఒకే విధంగా ఉండదు. సీజన్ అన్ సీజన్ ఉంటుంది, సీజన్ ఉంటుంది, అన్ సీజన్ ఉంటుంది. ఎప్పటికీ ఒకే విధంగా లాభం వస్తుందా మనకు రాదు, అది మారిపోతుంటుంది. ఇక్కడ టెన్ పర్సెంట్ లాభం వేసుకొని అమ్మండి అంటే వంద మీద టెన్ పర్సెంట్ అంటే నూట పది శాతానికి ఎంత అని అర్థం అనమాట. అదే ఒకవేళ పదిహేను శాతం లాభం వేసుకోవాలనుకోండి, నూట పదిహేనుకి ఎంత అనేస్తాం. ఐదు శాతం నష్టం వేసుకోవాలనుకోండి, తొంభై ఐదు శాతానికి ఎంత అని అంటాం అనమాట. సో కాబట్టి ఈ కాస్ట్ ప్రైస్ అనేది మాత్రం ఫిక్స్. ఇది క్రాస్ మల్టిప్లై చేయండి. క్రాస్ మల్టిప్లై పని చేయని లెక్కనే ఉండదు అర్థమెటిక్లో, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా కూడా మనకేమవుతుందంటే యారో మార్క్ ఒకటి ఉంటుంది, క్వశ్చన్ మార్క్ ఒకటి ఉంటుంది, తర్వాత క్రాస్ మల్టిప్లై ఉంటుంది. Arithmetic అంటేనే ఇలానే ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ఇది యారో మార్క్, ఇది క్వశ్చన్ మార్క్ అనమాట. క్రాస్ మల్టిప్లై చేయండి. So one ten into four fifty divided by hundred అన్నమాట. ఈ టూ జీరోస్ క్యాన్సిల్ చేసుకుంటే ఇది ఎంత అవుతుంది సార్? ఇక్కడ నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు. Four ninety five rupees is the answer అనమాట. So four ninety five rupees. దీన్ని జనరల్గా చేయొచ్చు మనం. నాలుగు వందల యాభై రూపాయల మీద పది శాతం వేసుకుందాం. Ten percent of four ninety four fifty అంటే ఎంత అవుతుంది? ప్లస్ ఫార్టీ ఫైవ్ అంటే ఎంత sir? Four nine five is the answer అని మనం అట్లా డైరెక్ట్గా చేయొచ్చు, తప్పు కాదు. కానీ ఇది అమ్మిన వెలకే వస్తుంది, కానీ కొన్న వేల రావాలంటే ఈ మెథడ్ అంత అప్లికేబుల్ కాదనమాట. లేదా ఇలా కూడా అనొచ్చు మనం, టెన్ పర్సెంట్ లాభంతో అమ్మండి అని అంటే one ten percent of four fifty అన్నమాట. ఇదైనా కూడా మీకు ఇదే వస్తుంది ఆన్సర్, ఏదైనా కూడా సేమ్. రైట్. నెక్స్ట్, ఒక వర్తకుడు ఒక వస్తువును మూడు వేల ఆరు వందల రూపాయలకు ఖరీదు చేసి దానిని ముప్పై మూడు పూర్ణాంకం ఒకటి బై మూడు శాతం లాభంతో అమ్మదలిచిన అమ్మకపు వేల ఎంత అన్నాడు. ఇప్పుడు ప్రతిసారి ten percent, fifteen percent, five percent అట్లనే ఉండవు కదా, భిన్నాలలో కూడా రావచ్చు కదా. సో అలా ఇచ్చినప్పుడు మనం ఎలా చేద్దాం ఒకసారి చూద్దాం. సో రైట్, ఇక్కడ cost price always hundred percent అన్నాం. Hundred percent of amount equals to three thousand six hundred అనమాట. సేల్స్ ప్రైస్ విత్ ప్రాఫిట్ ఉంటుంది, సేల్స్ ప్రైస్లో లాభం కూడా యాడ్ చేస్తాం. ఇప్పుడు ఇంతకుముందు టెన్ పర్సెంట్ అంటే వన్ టెన్ పర్సెంట్ వేసుకున్నాం కదా, ఇక్కడ thirty three one by three అంటే one thirty three one by three పర్సెంట్కు ఎంత అని వేసుకోవాలన్నమాట. ఇది జనరల్. సో రైట్, ఇక్కడ మనకు one thirty three one by three అంటే దీన్ని మనము భిన్నాలకు మార్చుకుంటాం. ఇంటూ ఇది three thousand six hundred by hundred అనమాట. మీకు ఇక్కడ గమనించండి, thirty three one by three అంటే ఏమొస్తుంది, వన్ థర్డ్ అనమాట. అన్నప్పుడు థర్టీ త్రీ వన్ బై త్రీలు ఇందులో ఎన్ని ఉంటాయి అంటే త్రీ ఉంటాయి, ఇందులో ఫోర్ ఉంటాయి అని ఇట్లా కొట్టేయగలగాలి మీరు. వస్తే అది డైరెక్ట్ త్రీ, ఇది twelve times twelve hundred into four, four thousand eight hundred is the answer. ఇట్లా భిన్నాల్లాగా వచ్చినప్పుడు ఏం చేయాలంటే మనం ఫ్రాక్షన్స్గా మార్చుకుందాం మనం. అంటే ఇక్కడ ఏంటి sir, thirty three one by త్రీని మనం ఈక్వల్స్ టు ఏమని మార్చవచ్చు, దీన్ని మార్చితే ఏమైతే హండ్రెడ్ బై త్రీ పర్సెంట్ అంటే సో వన్ బై త్రీ అవుతుంది. ఇప్పుడు ఇక్కడ కాస్ట్ ప్రైస్ ఏమవుతుంది అంటే కాస్ట్ ప్రైస్ అనేది మనకి ఇందులో సిపి అనేది వన్ అవుతుంది. One part equal to three thousand six hundred అనమాట. సేల్స్ ప్రైస్ అనేది ఇది లాభం వేసుకోమన్నాడు కదా, one plus one by three అంటే ఏమైతే ఫోర్ బై త్రీకి ఎంత అని దాని అర్థం అనమాట. Cross multiply four by three into three thousand six hundred by one ఉన్న లేకున్నా ఒకటే. ఇది కట్ చేసుకుంటే twelve hundred into four, so four thousand eight hundred is the answer. Four thousand eight hundred is the answer అవుతుంది. అవునా? సరే రైట్. ఇట్లా ఇది ఎట్లా కొట్టేసాం సార్ అంటే thirty three one by three percent అంటే వన్ థర్డ్ అంటే వందలో మూడు ఉంటాయి అనమాట. వందలో మూడు ఉంటాయి. ఇక్కడ ఎన్ని ఉంటాయి అంటే ఇక్కడ నాలుగు ఉంటాయి అన్నట్టు. అవి thirty three one by three చేత కట్ చేశాను అనమాట. అట్లా మనం డైరెక్ట్గా చేయొచ్చు, చేయగలగాలి అట్లా. సరే రైట్. ఒక వర్తకుడు ఒక వస్తువును నాలుగు వందల నలభై నాలుగు రూపాయలకు అమ్మినట్లయితే ఇరవై శాతం లాభం వచ్చును. అయినా ఆ వస్తువు కొన్న వేల ఎంత అన్నాడు. ఇప్పుడు ఇంతకుముందేమో కొన్న వేలు ఇచ్చాడు, అమ్మిన వేలు అడిగాడు. ఇప్పుడు అమ్మిన వేలు ఇచ్చి కొన్న వేలు అడిగాడు. ఆయన ఏది ఇచ్చి ఏది అడుగున్నా కూడా మనం చేయగలగాలి. అంటే మనకు మొత్తం మెకానిజం తెలిస్తేనే మనం లెక్క చేస్తాం. రైట్, ఏం చెప్పుకుంటున్నాం మనం, కాస్ట్ ప్రైస్ ఆల్వేస్ ఫిక్స్డ్ మారదు, అది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందని చెప్పాం. రైట్, ఇక్కడ మీకు ఇచ్చింది ఏంటంటే ఎస్పీ ఇచ్చాడు sir, selling price four fif four forty four అన్నాడు. కాస్ట్ ప్రైస్ కనుక్కోండి అన్నాడు, ప్రాఫిట్ వచ్చేసి ట్వంటీ పర్సెంట్ అన్నాడు. సిపి ఎంత అని అడుగుతున్నాడు. ఇది నీ ప్రశ్న. Right, cost price always hundred percent కదా, సేల్స్ ప్రైస్ అనేది లాభం మీద డిపెండ్ అయి ఉంటుంది. ఎంత లాభం? ట్వంటీ పర్సెంట్. అనగా సేల్స్ ప్రైస్ అమ్మిన వేల వచ్చేసి అమ్మిన వేల one twenty percent of amount equal to four forty four అనమాట. నీకు సిపి అడుగుతున్నాడు కదా, కొన్న వేల, కొన్న వేల ఈక్వల్ టు హండ్రెడ్ పర్సెంట్కు ఎంత, క్రాస్ మల్టిప్లై చేసుకోండి, ఇక అందులో ఏదో వస్తుంది answer. So hundred into four forty four divided by so one twenty, twenty ఇది సిక్స్ టైమ్స్, ట్వంటీ ఇది ఫైవ్ టైమ్స్, సిక్స్ ఇది సెవెన్ టైమ్స్, అగైన్ ఇక్కడ four times, five into seventy four అంటే three seventy four, three seventy is answer. Three seventy answer వస్తుందన్నమాట. ఇక్కడ అమ్మిన వేల అన్నప్పుడు లాభంతో, ఇప్పుడు ఇక్కడ ఎంతముందేమో కొన్న వేలు ఇచ్చి అమ్మిన వేలు అడిగాడు, ఇప్పుడు అమ్మిన వేలు ఇచ్చి కొన్న వేలు అడుగుతాడు. ఆయన ఏది ఇచ్చి ఏది అడిగినా చేయొచ్చు మనం. కాస్ట్ ప్రైస్ ఎప్పుడైనా కూడా హండ్రెడ్ పర్సెంట్, ఈ సేల్స్ ప్రైస్ అనేది లాభం మీద డిపెండ్ అవుతుంది. ప్లస్ అయితే ప్లస్, మైనస్ అయితే మైనస్, దాన్ని బేస్ చేసుకొని చేస్తామన్నమాట. అంతేగాని ఇక్కడ ఒక మెథడ్ చేశాను చూసారా, ఈ ఫోర్ ఫార్టీ ఫోర్ నుంచి ట్వంటీ పర్సెంట్ తీసేద్దాం సార్, ఫోర్ ఫార్టీ ఫోర్ అంటే ఇది రాదు, ఇది తప్పు అనమాట, ఇట్లా చేయొద్దు, అవునా, ఇది రాదు.
ఇది ఓన్లీ అమ్మిన వేలకే వస్తుంది ఈ మెథడ్. నెక్స్ట్, ఒక వర్తకుడు ఒక వస్తువును తొమ్మిది వందల రూపాయలకు ఖరీదు చేసి దానిని sixteen two by three percent నష్టంతో అమ్మదలిచిన దాని అమ్మకపు వేల. సిక్స్టీన్ టూ బై త్రీ అంటే ఇట్లా భిన్నాలు ఇచ్చినప్పుడు ఏం చెప్పుకోవాలి, దీనికి మనం పర్సంటేజ్లలో చూసాం వన్ బై సిక్స్ అనమాట. అది equals to one by six. Loss అన్నాడు కాబట్టి మైనస్, అంటే సిపి అనేది మనకు వన్ అవుతుంది, ఎస్పి అనేది ఏమైతుందంటే one minus one by six అవుతుంది. లాస్ గెయిన్ అయితే ప్లస్ చేస్తాం, లాస్ అయితే మైనస్ చేస్తాం. సిక్స్ మైనస్ వన్ అంటే ఫైవ్, ఫైవ్ బై సిక్స్ అవుతుంది అనమాట. ఇప్పుడు మీకు ఇచ్చింది ఏంటిది, ఈ తొమ్మిది వందల రూపాయలకు ఖరీదు చేసిన అని అన్నాడు. సో అంటే ఇది ఇచ్చాడనమాట, ఇది తొమ్మిది వందల రూపాయలు, ఇది ఎంత అని అడుగుతున్నాడు ఆయన. ఇది కొన్న వేళ, ఇది అమ్మిన వేళ అన్నమాట. ఇప్పుడు ఇది క్రాస్ చేసుకో, అప్పుడు ఏమవుతుంది, five by six into nine hundred by one ఉన్నా లేకున్నా ఒకటే అనమాట. సిక్స్ ఇది ఎంత పోతుంది సార్, వన్ ఫిఫ్టీ టైమ్స్, అంటే ఏడు వందల యాభై రూపాయలకు మనం ఖరీదు చేసాము దాన్ని అన్నమాట. ఇలా ఫ్రాక్షన్స్ లాగా మనకు రేషియోస్ మనం పర్సంటేజ్ ఇస్తే దీన్ని ఇలా ఫ్రాక్షన్లోకి మార్చేసుకోండి. మిక్స్డ్ ఫ్రాక్షన్లు ఇస్తాడు ఒక్కొక్కసారి. ఇప్పుడు ఇంతకుముందు thirty three one by three ఇస్తే మనం వన్ థర్డ్గా మార్చుకోలేదా, అట్లాగే ఇది అది లాభం కాబట్టి ప్లస్ చేసాం, ఇది నష్టం కాబట్టి మైనస్ చేసాం అనమాట. సో రైట్, నెక్స్ట్, ఒక వస్తువు యొక్క కొన్న వేల మరియు అమ్మిన వేలలో నిష్పత్తి, అమ్మిన వేలల నిష్పత్తి నాలుగు ఇష్టు ఐదు అయినా లాభ శాతం ఎంత అని అన్నాడు. ఇక్కడ చూడండి, మనకు నాలుగు ఇష్టు ఐదు అన్నాడు కదా, ఏంటిది కొన్న వేల మరియు అమ్మిన వేల అనమాట. ఇది సిపి, ఇది ఎస్పి అనమాట. రైట్, మనల్ని అడుగుతుంది లాభ శాతం ఎంత అన్నాడు. ఇక్కడ ఎంత ఇప్పుడు జనరల్గా ఆలోచిస్తే నాలుగు కొని ఐదు రూపాయలకు అమ్మేస్తున్నావు అంటే రూపాయి లాభం వచ్చిందా లేదా చెప్పండి, అంటే ప్రాఫిట్ అన్నమాట. అంటే ప్రాఫిట్ పర్సంటేజ్ అన్నాడు. సో ప్రాఫిట్ వచ్చేసి ఎంత సార్, ఇక్కడ one rupee profit into hundred. నీకు లాభమైన నష్టమైన బేస్ అంటే దేనికి బేస్ చేసుకుంటున్నావు, కొన్న వేలనే, అంటే ఫోర్ అనమాట. వన్ ఫోర్త్ అంటే twenty five percent is the answer, ఇరవై ఐదు శాతం, ఇరవై ఐదు శాతం ఆన్సర్ వస్తుందన్నమాట. లేదా ఇలా అనొచ్చు, నాలుగు ఒక రూపాయి లాభం వస్తుంది, వందకైతే ఎంత, క్రాస్ మల్టిప్లై చేయి, సేమ్ మనకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వస్తుందన్నమాట. అర్థమైందా? ఇప్పుడు దాన్ని ఎలా తీసుకున్నాం, సిపిని నాలుగుగా తీసుకున్నాం, ఎస్పీని ఐదుగా తీసుకున్నాం, ప్రాఫిట్ వచ్చేసి వన్ రూపీగా తీసుకున్నాం, ప్రాఫిట్ పర్సంటేజ్ అడుగుతున్నాడు. సో ఆన్సర్ వచ్చేసి మనకెంత, twenty five percentage answer. Right, next, ఒక వర్తకుడు ఒక వస్తువును పదహారు వందల ఇరవై రూపాయలకు అమ్మాను, అతడికి పది శాతం నష్టం వచ్చాను, అయినా దాని కొన్న వేల ఎంత అని అన్నాడు. ఇప్పుడు ఎప్పుడైనా కూడా ఏం చెప్పాము మనం, లాస్ వచ్చినా గెయిన్ వచ్చినా కూడా కొన్న వేల ఆల్వేస్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది, అమ్మిన వేల అనేది మాత్రం మారిపోతుంటుంది అనమాట. ఇప్పుడు చూడండి సార్, మనకి ఇక్కడ ఒక వస్తువును పదహారు వందల ఇరవై రూపాయలకు ఏం చేసావు, కొన్నావా అమ్మినావా, అమ్మేసాం కాబట్టి అది ఎస్పీ అనమాట. సో ఇప్పుడు ఇక్కడ ఆయన మనకి ఇచ్చింది ఏంటంటే S P twelve six sixteen twenty rupees అంటే అమ్మిన వేల అన్నమాట. సో నెక్స్ట్ లాస్ వచ్చేసి ఎంత చెప్పాడు సార్? టెన్ పర్సెంట్ చెప్పాడు. ఇందులో సిపి ఎంతనో చెప్పగలవా అని అడుగుతున్నాడు, కొన్న వేల ఎంతనో చెప్పగలవా అని అన్నాడు. ఎప్పుడైనా కూడా cost price always hundred percent, sales price అనేది డిపెండ్స్, దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇక్కడ పది శాతం నష్టంతో అన్నప్పుడు ఇది ఈక్వల్స్ టు నైంటీ పర్సెంటేనా కాదా చెప్పండి. Ninety percent of amount equal to sixteen twenty అనమాట. సో మనకి ఇక్కడ ఏమడిగాడు? సిపి. సిపి అనేది hundred percent, hundred percent of amount is equals to cross. So hundred into sixteen twenty divided by so ninety, ఇది జీరో కట్ చేసుకుంటే తొమ్మిది, ఇది పద్దెనిమిది సార్లు. సో ఎంత అవుతుంది? One eight double zero. So eighteen hundred is the answer అనమాట. So eighteen hundred is the answer. అర్థమైందా? ఇక్కడ C P always hundred percent, sales price ninety. Ninety ఎట్లా వేసావు నువ్వు? టెన్ పర్సెంట్ లాస్ అన్నాడు కాబట్టి వందలకెళ్ళి తీసేసాం. అదే లాభం అని ఉంటే నూట పది వేసేవాళ్ళం మనం, అవునా? So right. ఒక వర్తకుడు ఒక వస్తువును అమ్మెను, అతడికి దాని అమ్మకపు వేలలో పది శాతం నష్టం వచ్చాను, అయినా నష్ట శాతం ఎంత అన్నాడు. ఆల్రెడీ నష్టం ఇచ్చాడు కదా, మళ్ళీ నష్ట శాతం ఎంత అంటే ఎప్పుడైనా కూడా లాభ శాతమైన నష్ట శాతమైన అమ్మిన వేలని కాదు బేస్ చేసుకున్నది, కొన్న వేల మీదనే డిపెండ్ అయి ఉంటుంది, అదే లాభమైన నష్టమైన. ఇప్పుడు చూడండి సార్, పది శాతం నష్టము వచ్చిందట దేంట్లో? అమ్మకపు వేలలో అన్నాడు. సో అమ్మకపు వేలలో సేల్స్ ప్రైస్ కనుక వంద తీసుకుంటే, సేల్స్ ప్రైస్ని ఎందుకు తీసుకోవాలంటే ఆయనే చెప్పిండు కదా అమ్మకపు వేలలో అని. అమ్మకపు వేలల్లో లాసా గేనా? అది ఏంది లాస్? దీంట్లో లాస్ అట పది రూపాయలు అంట, దీంట్లో లాస్ అంటే ఇది అమ్మకపు వేల, ఇది నష్టము అన్నమాట. దీంట్లో పది రూపాయలు లాస్. ఏలో ఏ యొక్క ఆదాయంలో అంటే ఏను ఫస్ట్ తీసుకోవాలి, బి యొక్క ఆదాయంలో అంటే బిని ఫస్ట్ తీసుకోవాలి, అమ్మకపు వేలలో అంటే అమ్మకపు వేలను ఫస్ట్ ఫిక్స్ చేయాలి. రెండే ఉంటాయి, పర్సంటేజ్ అయితే వంద తీసుకో, భిన్నాలు వస్తే ఒకటి తీసుకో, అంతే. దీంట్లో పది రూపాయలు అంటే ఈ పెన్ను ఉందనుకోండి సార్, పది రూపాయలు వంద రూపాయలకు అమ్మితే పది రూపాయలు లాస్ అయిపోయామన్నమాట. సో పది రూపాయలు లాస్ అయ్యాము. అప్పుడు నీకు లాభమైన నష్టమైన కొన్న వేల ఆధారంగానే చేసుకోవాలి. ఇప్పుడు చెప్పండి కొన్న వేల ఎంత అయితే చెప్పండి మనకు. వంద రూపాయలకు అమ్మినాం, పది రూపాయలు లాస్ అయింది అని అంటే ఇక్కడ నీకుండే రెండు ఆప్షన్స్, ఒకటి నూట పది అన్న ఉంటుంది, లేదా తొంభై అన్న ఉంటుంది. ఈ రెండిట్లో ఏదన్నా ఒకటే ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ తొంభైని తీసుకుందాం సపోజ్, తొంభైకి కొని వందకి అమ్మినాం అనుకోండి, ఇది తొంభై కొని వందకి అమ్మితే ఏం జరుగుతుంది చెప్పండి? లాభం వస్తుంది. కానీ నీకు నష్టం చెప్పిండు కదా, అంటే ఇది కరెక్ట్ గెస్ కాదన్నట్టే కదా. నెక్స్ట్ నూట పదికి కొని వంద రూపాయలకు అమ్మినాం, లాస్ అవుతున్నావా లేదా అంటే ఇది కరెక్ట్ అనమాట. ఇప్పుడు నార్మల్గా చేసుకో. మీకేమన్నాడు? నష్ట శాతం లాస్ పర్సంటేజ్ అన్నప్పుడు లాస్ వచ్చేసి టెన్ రూపీస్, నీ ఇన్వెస్ట్మెంట్ ఎంత? వన్ టెన్ ఇంటూ హండ్రెడ్ అనమాట. వన్ టెన్ అంటే నూట పది రూపాయలకు నీకు పది రూపాయలు లాస్ అవుతుంది. పర్సంటేజ్ అంటే వందకు ఎంత, క్రాస్ మల్టిప్లై, అవునా? సో రైట్, ఇది zero cancel. Hundred by eleven అనగా ఏం గుర్తు రావాలి? Nine one by eleven percent loss అనమాట. Nine one by eleven percent is the answer. Nine one by eleven percent is the answer అవుతుంది, రైట్.
నెక్స్ట్, ఒక వర్తకుడు ఒక వస్తువును అమ్మెను, అతడికి దాని అమ్మకపు వెలలో పది శాతం లాభం వచ్చాను, అయినా లాభ శాతం ఎంత? ఇంతకుముందేమో నష్ట శాతం ఎంత అన్నాడు, ఇప్పుడు లాభ శాతం ఎంత అన్నాడు. దేంట్లో పది శాతం లాభం వచ్చింది? అమ్మకపు వేలలో. అంటే అమ్మకపు వేలల్లో అన్నాడు కాబట్టి అమ్మకపు వేలను వంద తీసుకుందాం మనం. దీంట్లో మనకేం చెప్పాడు? ప్రాఫిట్ అన్నాడు. దీంట్లో ప్రాఫిట్ అంట. దీంట్లో ప్రాఫిట్ ఎంత? టెన్. ఏది ఏమైనా కూడా నీకు కొన్న వేల కాస్ట్ ప్రైస్ అనేది మనకు తెలియాలి, తెలియకపోతే లెక్క చేయలేం. సో కాబట్టి ఇప్పుడు ఇందులో చూడండి, జనరల్గా ఆలోచించండి. వంద రూపాయలకు అమ్మితే పది రూపాయలు లాభం వచ్చింది అని అంటే నువ్వు ఎంత కొని ఉంటావు అంటే ఇక్కడ వచ్చే ఆప్షన్స్ ఏంటంటే నూట పది అన్నా పెట్టుకోవాలి, తొంభై అయినా పెట్టుకోవాలి. చెక్ చేసుకుందాం మనం. నూట పదికి కొని వందకి అమ్మినాం అనుకో, ఏమవుతుంది? లాస్. ఆయన లాభం చెప్పిండు కాబట్టి ఇది గెస్ తప్పే కదా. నెక్స్ట్ వంద తొంభై రూపాయలకు కొని వంద రూపాయలకు అమ్మినాం అనుకోండి, లాభమా నష్టమా? లాభం. అంటే ఇది కరెక్టే కదా. ఇప్పుడు చెప్పండి, నీ పెట్టుబడి తొంభై, తొంభైకి పది రూపాయలు ప్రాఫిట్ అనమాట. తొంభైకి పెట్టి తొంభైకి కొని వంద రూపాయలకు అమ్మితే పది రూపాయలు లాభం వచ్చింది. సెంటెన్స్ సెట్ అయింది కదా. పర్సంటేజ్ అంటే వందకు ఎంత? Cross hundred into ten divided by ninety. ఇది జీరో క్యాన్సిల్ చేసుకోవచ్చు. ఇది హండ్రెడ్ బై నైన్ అంటే eleven one by nine percent profit అనమాట. Eleven one by nine percent. ప్రతిసారి ఇలా చేయొద్దు. కాస్ట్ ప్రైస్ మనకెంత? నైంటీ, ప్రాఫిట్ వచ్చేసి టెన్ ఇంటూ హండ్రెడ్ అని వేసుకోవాలి. ఇట్లా డైరెక్ట్గా మనకు eleven one by nine percent వస్తుందన్నమాట. So eleven one by nine percent is the answer. Next, ఒక వర్తకుడు ఒక వస్తువును అమ్మెను, అతడికి దాని అమ్మకపు వేలలో ఒకటి బై పది వంతు నష్టం వచ్చెను, అయినా నష్ట శాతం ఎంత అన్నాడు. ఇంతకుముందు మనకేం చెప్పాడు? పర్సంటేజ్ చెప్పాడు కదా. ఇక్కడ భిన్నాలు ఇచ్చాడు అనమాట. సో భిన్నాలలో మనకు రెండే ఉంటాయని చెప్పాం. పర్సంటేజ్ అయితే ఎంత బేస్ చేసుకోవాలి మనం? వంద బేస్ చేసుకోవాలి. భిన్నాలు అయితే ఎంత బేస్ చేసుకోవాలి మనం? ఒకటి బేస్ చేసుకోవాలి. ఎవరిలో అన్నాడు? అమ్మకపు వేలల్లో అన్నాడు. సో అమ్మకపు వేలను మనము ఒకటి తీసుకోవాలి. అమ్మకపు వేలను ఒకటి తీసుకోవాలి. దీంట్లో నాట ఏంటిది? లాస్. లాస్ ఎంత వచ్చిందట? వన్ బై టెన్ వచ్చిందన్నాడు. దీంట్లో వన్ బై టెన్ వచ్చింది అన్నప్పుడు ఇలా ఉన్నప్పుడు మనం ఏం చేసుకోవాలి? క్రాస్ మల్టిప్లై చేస్తే ఈ టెన్ ఇంటూ వన్ టెన్, ఇది వన్. అంటే దాని అర్థమైంది పది రూపాయలకు అమ్మితే ఒక రూపాయి లాస్ వచ్చింది. నువ్వు లాభమైనా నష్టమైనా మనం బేస్ వచ్చేసి కొన్న వేల ఆధారంగానే చేస్తాం, కొన్న వేల ఆధారంగానే చేస్తాం. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు పది రూపాయలకు అమ్మితే ఒక రూపాయి లాస్ వచ్చింది అని అన్నాడు కదా, లాసే కదా ఆయన ఇచ్చింది. So loss. ఇప్పుడు ఇందులో మనము ఎంత కొని ఉంటాం మనం దీన్ని? ఇక్కడ రెండు ఆప్షన్స్ ఉంటాయని చెప్పాం. ఇక్కడ ఉంటే తొమ్మిది అని ఉండాలి దీంతో బేస్ చేసుకుంటే, లేదా పది అని ఉండాలి, పదకొండు అని ఉండాలి. సో రైట్, ఇప్పుడు ఒక్కసారి చూడండి, తొమ్మిదికి కొని పదికి అమ్మినాం అనుకోండి, ఏమవుతుంది? ప్రాఫిట్. అంటే ఇది కరెక్ట్ గెస్ కాదు. నెక్స్ట్ ఇక్కడ పదకొండు పెడదాం. పదకొండుకు కొని పదికి అమ్మితే ఏం జరుగుతుందో చెప్పండి? ఒక రూపాయి లాభం వస్తుంది. అంటే కరెక్టే కదా, ఒక రూపాయి నష్టం వస్తుంది కదా. సో రైట్, ఇది కరెక్ట్ అనమాట. ఇప్పుడు చూడండి, ఇప్పుడు నీ పెట్టుబడి వచ్చేసి పదకొండు, పదకొండుకు కొని పదికి అమ్మితే ఒక రూపాయి లాస్ వస్తుంది. అంటే పదకొండుకు ఒక రూపాయి లాస్. పర్సంటేజ్ అంటే వందకు ఎంత? సో క్రాస్ మల్టిప్లై చేస్తే hundred into one divided by eleven, hundred by eleven అంటే nine one by eleven percent is the answer. Nine one by eleven.
Percentage the answer అనమాట. So nine one by eleven percent. అవునా? ఇక్కడ గమనించాలి, ఇది తీసుకోవడం కరెక్ట్ తీసుకోగలగాలి మనం. తొమ్మిదికి కొని పదికి అమ్మితే లాభం వస్తుంది, నీకు లాభం చెప్పలేదు, నష్టం చెప్పాడు కాబట్టి నష్టం వేసుకోవాలి. So nine one by eleven percent ఏం చెప్పాడు ఇక్కడ? లాస్ అన్నాడు. So loss is answer. Next, ఒక వస్తువును ఒక వ్యక్తి ఒక వస్తువును అమ్మెను, దానికి అతడికి అమ్మకపు వెలలో ఒకటి బై ఆరు వంతు లాభం వచ్చింది అన్నాడు. అయినా లాభ శాతం ఎంత? ఇంతకుముందు మనం ఏంటిది నష్ట శాతం చేసుకున్నాం, ఇప్పుడు లాభ శాతం ఎంత? ఏదైనా ఒకటే. అమ్మకపు వేలల్లో అన్నాడు కాబట్టి అమ్మకపు వేలను ఒకటి తీసుకోవాలి. అమ్మకపు వేలను ఒకటి తీసుకుంటే అప్పుడు సేల్స్ ప్రైస్ వచ్చేసి వన్ తీసుకుంటే దీంట్లో లాస్ ఏంటిది, అది లాభం కదా, దీంట్లో ప్రాఫిట్ వచ్చేసి వన్ బై సిక్స్ అనమాట. అమ్మకపు వేలలో అన్నాడు, అమ్మకపు వేలను ఒకటి తీసుకుంటాం, లాభము అంటే లాభం ఒక లాభం ఇది తీసుకుంటాం. ఏది ఏమైనా కూడా మనం కొన్న వేలం బేస్ చేసుకొని మనం లెక్కలు చేస్తాం. దీన్ని క్రాస్ చేసుకుంటే ఇది సిక్స్ is to one అన్నమాట. అంటే ఆరు రూపాయలకు అమ్మితే ఒక రూపాయి లాభం వచ్చింది. అంటే ఎంతకు కొనేసి ఉంటాం మనం, సిపి ఎంత అవుతుంది అని అంటే ఇక్కడ మనము ఐదు వేసుకున్నట్లయితే ఒకసారి చూడండి, ఐదుకు కొని ఆరుకు అమ్మితే ఒక రూపాయి లాభం వస్తుందా లేదా? కరెక్టే అనమాట. ఇప్పుడు ఇది ఇది కరెక్ట్గానే ఉంటుంది. ఒకవేళ నువ్వు ఏడు పెట్టావనుకోండి, ఏడు కొని ఆరు అమ్మితే ఏమవుతుంది మనకు? లాస్ అవుతాం. ఏడు కొని ఆరు అమ్మితే లాస్ అవుతాం. కాబట్టి ఇప్పుడు ఐదుకే కొని ఒకటికి లాభం వస్తుంది. సో ఐదుకు ఒక రూపాయి లాభం అనమాట. పర్సంటేజ్ అంటే వందకు ఎంత? సో క్రాస్ మల్టిప్లై చేద్దాం. వన్ బై ఫైవ్ అంటే ఎంత అవుతుంది సార్? ఇది ట్వంటీ పర్సెంటేజ్ ఆన్సర్ అనమాట. సో ట్వంటీ పర్సెంటేజ్ ఆన్సర్ వస్తుంది. అవునా? ఇక్కడ ఏం చేసాం మళ్ళీ ఒకసారి చూడండి. ఇప్పుడు అమ్మిన వెలలో అన్నాడు. అమ్మిన వెలలో అన్నప్పుడు అమ్మిన వెలను బేస్ చేసుకున్నాము. దీంట్లో వన్ బై సిక్స్. ఇప్పుడు నేను యారో మార్కు ఏది ఫస్ట్ పెట్టి ఏది తీసుకున్నాను అనేది యారో మార్క్ ఎలా ఉందో అలానే గుర్తుపెట్టుకోవాలి. ఇది క్రాస్ చేస్తే సిక్స్ is to one అనమాట. ఇది ఎస్పి, ఇది ప్రాఫిట్. ఆరు, దీన్ని ఆరుకు అమ్మినాం అనుకోండి, ఒక రూపాయి లాభం వచ్చింది. అంటే నువ్వు కొన్నది ఐదు రూపాయలైనా కాదా చెప్పండి. ఇది సిపి, దీనికి ఇది లాభం అనమాట. ఐదుకు ఒకటైతే పర్సంటేజ్ వందకు ఎంత? ట్వంటీ పర్సెంట్ వస్తుందన్నమాట. నెక్స్ట్, ఒక వర్తకుడు ఒక వస్తువుని ఇరవై శాతం లాభానికి అమ్మెను. ఒకవేళ ఆ వస్తువు యొక్క అమ్మకపు వెలను రెండింతలు చేసి అమ్మినట్లయితే ఎంత శాతం లాభం వచ్చును అని అన్నాడు. సో ఆల్రెడీ జరిగిపోయింది. ఒకవేళ అనేది ఏది కూడా ఒరిజినల్ కాదనమాట, అది ఊహ మాత్రమే. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఒకవేళ అనేది ఎప్పుడు కూడా ఒరిజినల్ కాదు. ఇప్పుడు ఇందులో ఒకసారి చూద్దాం సార్. మనం ఇక్కడ సిపి వచ్చేసి కొన్న వేలను వంద అనుకుందాం. ఆల్రెడీ అమ్మేసాం కదా, ఫస్ట్ది వచ్చేసి ఎంత శాతం లాభంతో వన్ ట్వంటీకి అమ్మేసాం, ఇది అనమాట. ఇప్పుడు ఆయన నీకేం చెప్తున్నాడంటే ఒకవేళ అమ్మకపు వేలను డబుల్ చేయండి సార్ అన్నాడు. అంటే నూట ఇరవై రూపాయలకు అమ్మినావు కదా, దీన్ని డబుల్ చేయండి అన్నాడు. దీన్ని డబుల్ చేస్తే ఏమైతే చెప్పండి, టూ ఫార్టీ అవుతుంది.
టూ ఫార్టీ అవుతుంది. మరి కొన్న వేల ఏమైనా డబుల్ అవుతుంది? ఇక్కడ చెప్పలేదు కదా, అమ్మిన వేలను మాత్రమే డబుల్ చేయమన్నాడు. అంటే ఇక్కడ నువ్వు కొన్నది వందకు, వందకు కొని రెండు వందల నలభైకి అమ్ముతున్నావు అంటే నూట నలభై రూపాయలు లాభం వస్తుందా లేదా? మళ్ళీ వందకు ఎంత అని చెప్పాల్సిన అవసరం లేదు, వందకు నూట నలభై అనమాట. సో కాబట్టి వన్ ఫార్టీ పర్సెంట్ దీన్ని తీసుకోవచ్చు. ఇప్పుడు సపోజ్ ఇప్పుడు మనకు మనం ఒక హెల్మెట్ తీసుకున్నాం. హెల్మెట్ తీసుకుంటే దానికి ఏం చెప్పాడు ఆయన, తొమ్మిది వందల రూపాయలు అవుతుంది అని అన్నాడు. తొమ్మిది వందల రూపాయలు అవుతుందంటే ఆయనకి ఎంతో కొంత పడి ఉంటుంది కదా, ఆయన ఏడు వందలకో ఎనిమిది వందలకో కొని ఉంటాడు, లేకపోతే ఐదు వందలకే కొని ఉంటాడు, మనకు తెలియదు. మనం ఏం చేసాము, రేపు వచ్చి తీసుకుంటా అని చెప్పేసి దాని మీద ఒక గుర్తు కూడా పెట్టుకున్నాం. మనం గుర్తు పెట్టుకొని ఏం చేసామంటే రేపు వచ్చాం. రేపు వచ్చి అడిగితే ఈ నైట్ ఏం జరిగిందంటే గవర్నమెంట్ ఒక జీవో రిలీజ్ చేసింది. ఏమని, హెల్మెట్ కంపల్సరీ, ముందు కూర్చున్న వాళ్ళు వెనక కూర్చున్న వాళ్ళు కూడా హెల్మెట్ కంపల్సరీ అని రూల్ పెట్టింది, లేకపోతే ఫైన్ అన్నది. సో అలా అన్నప్పుడు ఏమవుతుంది మనకు, రేపు వెళ్ళినప్పుడు ఆయన ఏం చెప్పాడు, తొమ్మిది వందలు నిన్న చెప్పాడు కదా, ఇవాళ పదిహేను వందలు అన్నాడు. అంటే దాని అర్థమైంది ఇక్కడ పదిహేను వందలు అన్నాడు అంటే దాని ఆయన ఆల్రెడీ పాతదే కదా కొన్నది, ధరను డబుల్ చేశాడు, ఆఫ్ మనకి ఇంక్రీజ్ చేశాడు. అంటే కొన్నది మాత్రం ఆయన నిన్న మొన్న ఎప్పుడో కొన్నది కదా, ఏడు వందలు ఎనిమిది వందలే కదా. సో కాబట్టి ఆ ప్రైస్ డబుల్ అవుతుంది, ఆ ప్రైస్ ఎక్కువ అవుతుంది, కాబట్టి కొన్న వేల మాత్రం మారట్లేదు, కాబట్టి అది ఫిక్స్ అనమాట. సో అంతే, అంటే వందకు మనకు ఎంత అవుతుంది అంటే రెండు వందల నలభై. అంటే లెక్క ప్రకారంగా వందకు నూట నలభై రూపాయలు పెరిగితే మళ్ళీ వందకి ఎంత అని లెక్క చేయొద్దు, ఎందుకంటే పర్సంటేజ్ అంటేనే వందకు కాబట్టి, పర్సంటేజ్ అంటేనే వందకు కాబట్టి మళ్ళీ వందకు ఎంత అని చేయాల్సిన అవసరం లేదు. So one forty is the answer అవుతుందన్నమాట. So one forty is the answer. ఇది ఒక ప్రీవియస్ క్వశ్చన్ వాస్తవానికి, రైట్. ఇది మనకు ప్రాఫిట్ అండ్ లాస్లో ప్రాఫిట్ అండ్ లాస్లో మనకు ఫస్ట్ బేసిక్స్ చూద్దాం. నెక్స్ట్ ఎపిసోడ్లో వచ్చేసి మనకు వీటి అప్లికేషన్స్ మనం చూసుకుందాం. So right.